ఈ రెండు సందర్భాల వల్ల మన పురాతన కాలం నుంచి ఈ విద్య అనేది మరుగున పడిపోతూ వస్తూ ఉంది. అసలు అంజన విద్య ఎన్ని రకాలుగా చూడొచ్చు, అంజన విద్య ఏ రకంగా సాధన చేయాలి, ఎవరెవరికి కనబడుతుంది, ఎట్లా కనబడుతుంది, ఏ విధంగా చూడాలి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. anjanam చూడాలి అంటే ముఖ్యంగా చేయాల్సినటువంటి సాధన అనేది కన్నార్పకుండా చూడాలి. ఎవరు ఎంత స్టేజీలో ఉన్నా సరే, పలక బలపము తోటి మొదలైనటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఒక విద్య నేర్చుకోవాలి అంటే ముందు అక్షరాలు పలక మీద బలపంతో రుద్దుతూ వచ్చి వాళ్ళు మంచి పొజిషన్లో ఉండటానికి, వాళ్ళ యొక్క కష్టాన్ని బట్టి వాళ్ళు మంచి పొజిషన్లో ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది.